Lions Club of Tenali Sneha ఆధ్వర్యంలో క్లబ్ సీనియర్ సభ్యులు కిక్కూరి చిన్నకృష్ణారెడ్డి 73వ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఐతానగర్లోని Douglas Memorial Residential Elementary School విద్యార్థులకు నోట్బుక్స్, పలకలు, పెన్నులు తదితర వస్తువులు అందజేశారు. లయన్స్ సీనియర్ సభ్యులైన కిక్కూరి చిన్నకృష్ణారెడ్డి పుట్టినరోజును పురస్కరించుకుని Lions Club of Tenali Sneha ఆధ్వర్యంలో ఐతానగర్లోని Douglas Memorial Residential Elementary School విద్యార్థులకు నోట్బుక్స్, పలకలు, పెన్నులు, ఇతర వస్తువులను అందజేశారు. ఈ సందర్భంగా అధ్యక్షులు నేరెళ్ల వెంకటకృష్ణ మోహన్ రావు మాట్లాడుతూ కులమత భేదాలు లేని విద్యా వ్యవస్థ గొప్పదని అన్నారు. క్లబ్ వ్యవస్థాపకులు కాకరపర్తి సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ చిన్నతనం నుంచి క్రమశిక్షణలో చదువు కొనసాగిస్తే ప్రతిభావంతులుగా సంస్కారంతో సమాజానికి ఉపయోగపడతారని అన్నారు. ఈ కార్యక్రమంలో అయినాల మల్లేశ్వరరావు, ప్రధానోపాధ్యాయుని చావలి స్వర్ణలత, ఉపాధ్యాయుని A Sujatha, correspondent S Lathakumari, Karra Jacob Prasad తదితరులు పాల్గొన్నారు.
Lions Club of Tenali Sneha ఆధ్వర్యంలో ఈరోజు మా క్లబ్ సీనియర్ సభ్యులు లయన్ కిక్కూరి చిన్నకృష్ణారెడ్డి గారి 73వ పుట్టినరోజు సందర్భంగా tenali ఐతానగర్లో ఉన్నటువంటి Douglas Memorial Elementary School residential elementary స్కూల్కి విద్యార్థులు అవసరమైన long note books, short note books, పలకలు, పెన్నులు ఇలా వాళ్ళకి అవసరమైనవన్నీ ఈరోజు వారి పుట్టినరోజు సందర్భంగా అందజేయటం జరిగింది. గత 19-20 సంవత్సరాలుగా క్లబ్ మెంబర్గా ఉంటూ ప్రతి సంవత్సరం తన పుట్టినరోజుకి ఏదో ఒక సేవా కార్యక్రమం చేస్తూ వస్తున్నందుకు ముందుగా వారికి శుభాకాంక్షలు, ధన్యవాదాలు. పుట్టినరోజు శుభాకాంక్షలు క్లబ్ సభ్యులందరి తరఫున చెప్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే పలక బలపం మొదలై మన జీవితం, అలాగే పుస్తకం, పెన్ను ఈరోజు కంప్యూటర్తో అనుసంధానం అయిపోతుంది. మార్పులు జీవితంలో ఎలా వస్తాయనే దానికి చిన్నపిల్లల నుంచి 1వ తరగతి నుంచి డిగ్రీ వరకు చదువుకునే వరకు ఆ మార్పుల్ని మనం గమనిస్తే చిన్నప్పుడు చదువుకున్న ఆ విద్యా బుద్ధులే పెద్ద అయిన తర్వాత కూడా మంచి అవకాశాలను కల్పించడానికి విద్యార్థులకు ఉపయోగపడుతుంది.
ఈరోజు నేను గత 20-25 సంవత్సరాల నుంచి లయన్స్ క్లబ్ ఆఫ్ tenali స్నేహాలో నేను ఒక సీనియర్ సభ్యుడిగా ఉన్నాను. ప్రతి సంవత్సరం కూడా నేను ఒక పుట్టినరోజు కార్యక్రమం ఏదైనా ఉంటే ఈ పసిపిల్లల మధ్యలో చేసుకోవాలనే కోరికతో ఈ ప్రతి స్కూల్కి వెళ్ళి ఏదో కార్యక్రమం చేసి ఆ పిల్లలకి ఏదో నా చేతనైనంత వరకు మేము ఆ పిల్లలకి సహాయం చేస్తున్నాం.
ఏంటంటే చదువు ముఖ్యం పిల్లలకి. ఏంటంటే మనం డబ్బు ఇచ్చేదానికన్నా పిల్లలకి చదువు ఇస్తే వాళ్ళు ఆ చదువుతూ నేర్చుకున్నదే వాళ్ళ జీవితాంతం ఉపయోగపడుద్ది. డబ్బు కొద్ది రోజులు మనం ఇచ్చిన డబ్బు కొన్నాళ్ళు ఉండతే పోవచ్చు, కానీ ఏంటంటే చదువు అనేది శాశ్వతంగా ఉంటుంది. కాబట్టి ప్రతి పిల్లవాడు కూడా చదివించాలి, చదువుకోవాలి, చదువుకొని మంచి ఉన్నత స్థాయిలో చేరాలని ఆ యొక్క కోరికతో మేము ప్రతి కార్యక్రమం కూడా ఇలాంటి కార్యక్రమాలకే మేము ఎక్కువ ప్రాధాన్యం ఇస్తూ, అందుకని మీరు ఎప్పుడు కూడా పసిపిల్లల్ని స్కూల్కి పంపించి చదివించి వాళ్ళని ప్రయోజకులను చేస్తే మీరు డబ్బు ఇవ్వకపోయినా పర్వాలేదు, పిల్లలకి అయ్యే చదివే వాళ్ళకి డబ్బు సంపాదించుకునే ఒక స్తోమత కలుగుతుంది. కాబట్టి ప్రతి తల్లిదండ్రులు కూడా పిల్లలందరినీ బాగా చదివించేసి అందరికీ మంచి భక్తి చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేస్తున్నాను. కాబట్టి మీరు కూడా మా వంతు ఎట్లా అయితే మేము చేయగలుగుతున్నామో మీరు కూడా మీ పిల్లల దగ్గర కూడా అంత శ్రద్ధ తీసుకొని.